We'll be right back. దొంగ కేసులు పెడతా ఉన్నారు పోలీసులు ప్రేక్షక పాత్రగా పోషించ పోషించే కార్యక్రమం చేయిస్తా ఉన్నారు చివరికి ఏ స్థాయిలోకి లా అండ్ ఆర్డర్ వెళ్ళిపోతా ఉంది అంటే లా అండ్ ఆర్డర్ గురించి పట్టించుకునే పరిస్థితిలో పోలీసులు ఎవ్వరూ లేరు లా అండ్ ఆర్డర్ ఏ స్థాయిలో వెళ్ళిపోతా ఉందంటే చివరికి అమ్మాయిల మీద అత్యాచారాలు జరుగుతా ఉన్నాయి పోలీసులు ఎవరు పట్టించుకోవడం లేదు అగత్యాలు జరుగుతా ఉన్నా కూడా ఎవరు పోలీసులు పట్టించుకోవడం లేదు పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది చంద్రబాబు నాయుడు పట్టించుకోవద్దని చెప్తా ఉన్నాడు కదా అని చెప్పి వదిలేసిన పరిస్థితులు నేను అడుగుతా ఉన్నా ఇదే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళని చంపండి తెలుగుదేశం పార్టీ వాళ్ళని కొట్టండి తెలుగుదేశం లబ్ధిదారులకు మేలు చేయకుండా వదిలేయండి అది ఏ రోజు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు ప్రతి అక్క కూడా బయటికి పోతే తన ఫోన్లో దిశ ఆకుండేది ఆపదలో ఉంటే ఐదు సార్లు ఫోన్ చే ఐదు సార్లు ఫోన్ షేక్ చేసిన లేదా ఎస్ఓఎస్ బటన్ ఒక చాలు పోలీసులు వెంటనే వచ్చి అక్క ఏమైంది అని చెప్పి తోడుగా ఉండే పరిస్థితులు గతం ఈ రోజు పరిస్థితులు ఏమిటి లా అండ్ ఆర్డర్ పూర్తిగా దిగజారిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉన్నాయి ఎందుకు ఈ మాదిరిగా జరుగుతా ఉంది కారణం చంద్రబాబు నాయుడు కానీ వ్యక్తి తప్పుడు మాటలు చెప్పి తప్పుడు వాగ్దానాలు చేసి ప్రజలను మోసం చేసి ప్రజలకు ఆశ కల్పించి తాను ముఖ్యమంత్రి పదవిలోకి ఎక్కాడు నేను అడుగుతా ఉన్నాను ఇదే చంద్రబాబు నాయుడు ఇదే జగన్ ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే గత ఐదు సంవత్సరాల పాలన చూడండి ప్రతి క్వార్టరు ఆ మూడు నెలలు అయిపోయిన వెంటనే విద్యా దీవెన మరుసటి క్వార్టర్ లో వచ్చేది ఈరోజు జనవరి ఫిబ్రవరి మార్చి క్వార్టర్ విద్యా దీవెన పోయింది ఏప్రిల్ మే జూన్ ఇప్పుడు మళ్ళీ జూలైలో ఉన్నాం రెండు కోటర్లు విద్యా దీవెన అనేది బకాయిలు జగనే ఉండింటే విద్యా దీవెన అన్నది ప్రతి మూడు నెలలకు ఒకసారి మూడు నెలలు అయిపోయిన వెంటనే జగన్ ఇచ్చేవాడు ఇచ్చేవాడు పిల్లలకు మేలు చేసేవాడు ప్రతి ఏప్రిల్లో జగనే ఉండింటే వసతి దీవెన వసతి దీవెన ప్రతి ఏప్రిల్లో ఒక ఇన్స్టాల్మెంట్ వసతి దీవెనకు సంబంధించిన ఒక ఇన్స్టాల్మెంట్ ప్రతి తల్లి ఖాతాల్లోనూ పడి ఉండేది జగనే ఉండి ఉండింటే ఈ పాటికే రైతు భరోసా రైతంగలకు వచ్చి ఉండేది ప్రతి సంవత్సరం జగన్ జూన్ లో రైతు భరోసా అమౌంట్ ప్రతి రైతుకు క్యాలెండర్ పెట్టి మరీ ఇచ్చాడు జగనే ఉండి ఉండింటే అమ్మఒడి డబ్బులు ఈ పాటుకు తల్లులకు వచ్చి ఉండేటివి ప్రతి సంవత్సరం ప్రతి జూన్ లోనూ అమ్మఒడి అమ్మఒడి డబ్బులు వచ్చిన పరిస్థితులు జగనే ఉండుండింటే ప్రతి ఏప్రిల్లో మహిళలకు సంబంధించి అకచగమ్మలకు సంబంధించి సున్నా వడ్డీ డబ్బు ఈ పాటికి వచ్చి ఉండేది జగనే ఉండుంటే మత్స్యకార భరోసా అన్నది ప్రతి ఏప్రిల్ పదహైదు నుంచి జూన్ పదహైదు మధ్యలో క్రమం తప్పకుండా జగన్ మత్స్యకారులకు తోడుగా ఉంటూ మత్స్యకారు భరోసా ఇచ్చాడు నేను అడుగుతా ఉన్నా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోవడం చంద్రబాబు నాయుడు చెప్పిన అబద్ధ మాటలతో ఈరోజు ప్రతి అక్క చెల్లెమ్మ ఎదురు చూస్తా ఉంది ఆ రోజు చంద్రబాబు నాయుడు అన్న మాట జగన్ అయితే కేవలం ఒక్క పదహైదు వేలు మాత్రమే ఇచ్చాడు పిల్లలను బడికి పంపిస్తే చంద్రబాబు నాయుడు అధికారం లేకొస్తే పదహైదు వేలు నీకు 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 నలుగురు మీ ఇంట్లో పిల్లలు అరవై వేలు మళ్ళా ఇంట్లో వాళ్ళ అమ్మను చూపించి నీకు పద్దెనిమిది వేలు ఇవన్నీ మాటలు మాట్లాడి ఈరోజు ప్రతి అక్క అడుగుతా ఉంది ఎన్నికలప్పుడు నువ్వు చెప్పిన మాట ఏంది ప్రతి ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వయసు గల అక్క పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు గల వయసు గల అక్కకు అక్క చెల్లెమ్మకు ప్రతి నెల పదహైదు వందలు ఇస్తానన్నాం ఈరోజు రాష్ట్రంలో ఓటర్ల జాబితా తెలుసు మీకు నాలుగు కోట్ల పన్నెండు లక్షల మంది ఓటర్లు ఉన్నారు ఓటర్ల జాబితా అంటే దాని అర్థం ఏమిటి దాని అర్థం వాళ్ళందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వయసు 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 పడిన వాళ్ళనే కదా దాని అర్థము మరి అందులో రెండు కోట్ల పది లక్షల మంది అక్క చెల్లెమ్మలు ఉన్నారు పద్దెనిమిది సంవత్సరాలు పైచిలు పడిన వాళ్ళు ఆ రెండు కోట్ల పది లక్షల మంది అక్క చెల్లెమ్మలకు పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు కాస్త కూస్తూ కొంచెం పక్కన పెట్టినా కూడా కోటి ఎనభై లక్షల మంది అక్క చెల్లెమ్మలు ఈ రోజు మాకు పదహైదు వందలు ప్రతి నెల ఇస్తానన్నావు ఏమైంది మా పదహైదు వందలు మా పరిస్థితి ఏమిటి నువ్వు మీకు ఓటేసాను నీ మాటలు నమ్మి అని చెప్పి అడుగుతా ఉన్నారు అక్క చెల్లెమ్మలు ప్రతి అక్క ప్రతి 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 పిల్లలు అడుగుతా జగన్మామ ఉన్నప్పుడు క్రమం తప్పకుండా జగన్మామ పదహైదు వేలు మా అమ్మకి ఇచ్చే ఇచ్చేవాడు అమ్మఒడి నువ్వు తల్లికి వందనం అన్నావు మా ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు అరవై వేలు మా ఇంటికి ఇస్తానన్నావు ఎప్పుడు ఇస్తావు ఎందుకు ఇవ్వడం లేదు అని చెప్పి అడుగుతా ఉన్నారు పిల్లలు అడుగుతా ఉన్నారు తల్లులు అడుగుతా ఉన్నారు ప్రతి రైతు అడుగుతా ఉన్నాడు వ్యవసాయం మొదలైపోయింది వేగంగా నీకు వ్యవసాయం పనులు జరుగుతూ ఉన్నాయి రైతు భరోసా సొమ్ము జగన్ ఉంటే వచ్చేది నువ్వు ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నావు రైతు భరోసా కింద పెట్టుబడి సహాయం కింద యాభై లక్షల మంది రైతున్ను ఇవ్వాలి అడుగుతా ఉన్నారు మా పెట్టుబడి సహాయం కింద ఇరవై వేలు ఇస్తానన్నావు ఏమైందా డబ్బు అని చెప్పి రైతన్నలు ఎదురు చూస్తూ అడుగుతా ఉన్నారు ఈరోజు అక్క చెల్లెమ్మ పొదుపు సంఘాల్లో ఉన్న అక్క చెల్లెమ్మలు అడుగుతా ఉన్నారు ఏప్రిల్లో పొదుపు సంఘాలకు సున్నా వడ్డీకి సంబంధించిన సున్నా వడ్డీ డబ్బులు కట్టాలి మరి ఎందుకు సున్నా వడ్డీ డబ్బులు మాకు ఎందుకు కట్టడం లేదు అని అక్క చెల్లెమ్మలు అడుగుతా ఉన్నారు చదువుకుంటున్న పిల్లలు అడుగుతా ఉన్నారు ఆ అక్కచల్లెమ్మలు అడుగుతాన్నారు ఆ పిల్లలు చదివిస్తా ఉన్న అక్క చెల్లెమ్మలు మా పిల్లలు చదువులు పోతా ఉన్నారు కాలేజీలు అడుగుతా ఉన్నాయి ఫీజులు కట్టమని చెప్పి సర్టిఫికెట్లు ఇవ్వమంటున్నాయి సర్టిఫికెట్లు ఇవ్వమని చెప్పి కాలేజీలు అంటా ఉన్నాయి రెండు క్వార్టర్లు రెండు త్రైమాసికాలకు సంబంధించి విద్యా ఇవ్వడం లేదు ఎందుకు ఇవ్వలేదు అని వసతి జీవన ఎందుకు ఇవ్వడం లేదు అని చెప్పి ధరలు అడుగుతా ఉన్నారు మత్స్యకారులు అడుగుతా ఉన్నారు మత్స్యకారుల భరోసా ఏమిటి అని చెప్పి ఇవన్నిటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు ప్రజలను దారి తప్పించేందుకు ప్రజలెవరూ కూడా ప్రశ్నించే పరిస్థితి రాకూడదు అనే ఉద్దేశంతో ప్రజల్లో భయాందోళన క్రియేట్ చేసే కార్యక్రమంలో భాగంగా ఈ మాదిరిగా దాడులు చేస్తూ ఈ మాదిరిగా అన్యాయాలు చేస్తూ ఈ మాదిరిగా తాను దిగజారిన రాజకీయాలు చేస్తా ఉన్నాడు అయితే నేను ఒకటే ఒకటే హెచ్చరిస్తా ఉన్నా ఖచ్చితంగా వీటి మీద ప్రొటెస్ట్ జరుగుతుంది అసెంబ్లీ రోజున గవర్నర్ ప్రసంగం రోజున ఉభయ సభ ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ మాట్లాడే ప్రసంగంలో గవర్నర్ ను ఖచ్చితంగా నిలదీస్తూ గవర్నర్ ప్రసంగాన్ని అటు తగ్గుతూ గవర్నర్ ఖచ్చితంగా నిలదీస్తూ వైఎస్ఆర్సీపీ గలం విప్పుతుంది దాని తర్వాత ఖచ్చితంగా మళ్ళీ మంగళవారము వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే ఎంపీలు రాజ్యసభ సభ్యులు లోక్సభ సభ్యులు అందరూ కూడా ఢిల్లీ ఢిల్లీకి వెళ్తారు వెళ్ళి బుధవారము ఢిల్లీలో సింబాలిక్ ప్రొటెస్ట్ సింబాలిక్ ప్రొటెస్ట్ సింబాలిక్ ధర్నా ఢిల్లీలో చేసే కార్యక్రమం కూడా చేస్తాం రాష్ట్రంలో జరుగుతూ ఉన్న దాడులు రాష్ట్రంలో ఉన్న లా అండ్ ఆర్డర్ పరిస్థితులను దేశమంతా కూడా చూసేట్టుగా దేశమంతా కూడా దీన్ని గమనించి దేశమంతా కూడా దీన్ని ప్రొటెస్ట్ వాళ్ళు కూడా ప్రొటెస్ట్ చేసే చేసే విధంగా దీన్ని హైలైట్ చేసే కార్యక్రమం చేస్తాం ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ ఇప్పటికే అడగడం జరిగింది అమిత్ షా గారిని ప్రెసిడెంట్ అపాయింట్మెంట్ కూడా అడగడం కూడా జరుగుతుంది వీళ్ళందరూ కూడా అపాయింట్మెంట్ ఇస్తే వీళ్ళందరినీ కూడా కలిసి కలిసి వీళ్ళందరికీ కూడా చెప్పే కార్యక్రమం కూడా చేస్తాం